Hi friends, welcome back to Madhuri tasty food. ఈరోజు మనం చేయబోయే రెసిపీ పండుమిర్చి సీజన్ కదా ఫ్రెండ్స్, అందుకే పండుమిర్చితో ఈరోజు సూపర్ టేస్టీ రెసిపీని చేయబోతున్నాను. అదే ఫ్రెండ్స్, పండుమిర్చి అల్లం పచ్చడి. టిఫిన్స్లోకి ఒక పల్లి చట్నీతో తింటే బోర్ అనిపిస్తుందా? పల్లి చట్నీతో పాటు ఈ పండుమిర్చి అల్లం పచ్చడిని వేసుకొని తిని చాలా బాగుంటుంది.
చూడండి.
టేస్ట్ నిజంగా మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది.
ఇడ్లీ,
ఇడ్లీ, దోశ, బజ్జీ ఏ టిఫిన్స్కైనా చాలా బాగా సెట్ అవుతుంది. మరి లేట్ ఎందుకు, పండుమిర్చి అల్లం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? మరి పండుమిర్చి అల్లం పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. పండుమిర్చిని 200 గ్రామ్స్ వరకు తీసుకోవాలి. 100 గ్రామ్స్ వరకు అల్లం తీసుకోవాలి. అల్లం పైన ఉన్న పొట్టుని తీసేసి ఇలా క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు పండుమిర్చి తొడిమెలు తీసుకొని పెట్టుకోవాలి. ఇలా పండుమిర్చిని తొడిమెలు తీసి పెట్టాలి. ఒక పెద్ద లెమన్ సైజు చింతపండుని తీసుకోవాలి. చింతపండు పైన నారలు లేకుండా తీసుకొని పెట్టుకోవాలి.
అర
అరకప్పు వరకు బెల్లం తీసుకోవాలి. అల్లంని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకోసం చాలా టేస్టీ రెసిపీస్ తీసుకొస్తాను. ఇలా వీలైనంత అల్లం ముక్కల్ని చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అరకప్పు వరకు వచ్చాయి. ఇప్పుడు పండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పండుమిర్చి చాలా కారంగా ఉంటుంది కాబట్టి మనం తీసుకున్న బెల్లం, అల్లం, చింతపండు కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. పండుమిర్చిని ఇలా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇలా బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చిని వేయాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి పండుమిర్చి ఇలా కలుపుతూ ఫ్రై చేయాలి.
చిని
ఇలా 1 మినిట్ పండుమిర్చిని కలుపుతూ ఫ్రై చేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసి అల్లం ముక్కలు పండుమిర్చిని కలుపుతూ 1 మినిట్ ఇలా ఫ్రై చేయాలి. పండుమిర్చి అల్లం ముక్కలు ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక పెద్ద లెమన్ సైజు చింతపండును కూడా వేసేసి ఇలా కలుపుతూ ఫ్రై చేయాలి. 5-6 సెకండ్స్ ఇలా కలుపుతూ ఫ్రై చేసిన తర్వాత ఇలా పండుమిర్చి అల్లం చింతపండులోకి 1.5 కప్పు వాటర్ వేయాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత అరకప్పు బెల్లం వేయాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇలా 2 మినిట్స్ మూత పెట్టి పండుమిర్చిని బాగా ఉడికించాలి. మంటను హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి.
చాలి
2 టీ స్పూన్స్ సాల్ట్ వేయాలి. ఒకసారి బాగా కలిపి 2 మినిట్స్ ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్, పండుమిర్చి అల్లం ముక్కలు చింతపండు ఇలా సాఫ్ట్గా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు అల్లం పచ్చడి కోసం ఉడకబెట్టుకుని పండుమిర్చి చల్లబడిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేస్తూ పేస్ట్లా మిక్సీ పట్టుకో. మొత్తం అంతా పండుమిర్చి అల్లం పచ్చడిని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఎంతో టేస్టీగా పండుమిర్చి అల్లం పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
కోవాలి.
ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది దాదాపు నెల రోజుల పాటు బాగా నిల్వ ఉంటుంది. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? మీ లైక్ నాకు పెద్ద సపోర్ట్.
ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Madhuri tasty food.